ఎలా కలుగు పుజిరా అమావాస్య చీకటి మనసులో నివసించే. మనము పున్నకు పూజలు ఎందుకు చేస్తున్నాం? పుణ్యంకి ఎందుకు చేస్తాం? మరి ఉత్తనాలు ఎందుకు చేయం అంటే పున్నన్నాడు బంద్ చేయంటున్నాను. ఆ లొల్లితోని నాకు సమాధానం రాదు.
బంద్ చేసి.
పున్నన్నాడు ఎందుకు చేస్తున్నామంటే రెండు పుణ్యం ఉంటుంది, చంద్రుడికి ఆడ మత్త ఉండదు. అందుకు పుణ్యము దాన్ని నియమించుకున్నాము. పుణ్యన్నాడు చేస్తేనే మనకు ఫలితం ఉన్న మాటకు నియమించుకున్నాము. మరి నిజమే పుణ్యన్నాడు చేయాలి, కానీ మనసు అమావాస్య మేరకు చీకటి అయిపోయింది. మరి పుణ్యంకైతే పూజలు చేస్తున్నాము, లోన మనసంతా చీకటి అయిపోయింది కదా, అమాస మేరకు చీకటి అయింది, పుణ్యం దేని లాభం అయిపోయింది? అందుకు మనసుని పుణ్యం నాడు ఎట్లా రెండు పుణ్యం నాడు చీకటి చింతమైన ఉండదు. ఆ నీ మనసులో వెలుగు చేసుకో అంటే దాన్ని అర్థం అంటే మనము పుణ్యం పూజలు చేసిన మాత్రాన మనకు లాభం అయ్యింది. దాని వెనుక మన తనువు మనసు వాచ శుద్ధి కావాలి. పూజలతో అందరు చేస్తున్నారు. ఓలకు పూజలు చేయరా బావా? అవు పూజలు ఓలకు చేయరావు, చిన్న పిల్లకు కూడా చేయచ్చు, చిన్న పిల్లని కూడా చేయచ్చు. పత్తి కుంకుమై పువ్వులై పత్రి అది సోపన్నది. పూజలు చేస్తుడు బాగా కఠినంగా ఉన్నాయా? అందుకు పూజలు చేసుట సులభం. ఏమైంది?
అంటే దాని అర్థం ఎట్లా అంటే, పూజలు చేసుడు సోపన్నది, కానీ మన దుర్గుణాలు లోపటే తీసుడు ఇది బాగా కఠినమైన పని. అందుకు ముందు మనది లోన ఉన్న దుర్గుణాలన్నీ దూరం అయిపోయినప్పుడు కదా పుణ్య పూజ చేసిన దానిలో ఏమన్నా లాభము పొందుకుంటాం, లేకుంటే అంత బెస్ట్. అందుకు తనువు మనసు వాచ ఈ త్రికరణ ఎప్పటిదాకా శుద్ధి కాదో అప్పటిదాకా మన చేత భక్తి అయ్యేది కాదు, మోక్షం దొరికేది కాదు. అందుకు త్రికరణ శుద్ధి కావాలి. త్రికరణ శుద్ధి అంటే మనసు, కర్మాలు, వాచ ఈ మూటిని శుద్ధి అయినప్పుడు కదా మన చేత ఏమన్నా భక్తి తయారవుతుంది. భక్తి తయారైనప్పుడు కదా మనకు మోక్షంది దారి దొరుకుతుంది, అప్పటిదాకా దొరికేది కాదు. అయితే ఇప్పుడు చూడు, మన తనువుతోని మూడు పాపాలు అవుతున్నాయి. మన తనువు అంటే శరీరం, ఈ శరీరంతోని మూడు పాపాలు అవుతున్నాయి, మనసుతోని నాలుగు పాపాలు అవుతున్నాయి, వాచతోని మూడు పాపాలు. ఇట్లా 10 తనువు మనసు వాచ మూడుతోని 10 పాపాలు మన చేత అవుతున్నాయి. ఈ 10 పాపాల్ని ఎవరైతే దూరం చేసుకున్నాడో అడు ముక్తుడే. అయితే తనువుతోని మూడు పాపాలు అవుతున్నాయి చెప్పిన కదా, తనువుతోని మూడు పాపాలు అవుతాయి. ఏమేమవుతున్నది? తనువుతో ఒకటైతే హింస, ఒక జీవుని కొడుతున్నాం, చంపుతున్నాం, ఒక పాపం. రెండో పాపం ఈ చేతులతోని ఒకని వస్తువుల్ని దొంగలిస్తున్నాం, రెండోది. మూడో పాపము జారం చేస్తున్నాం, పరస్త్రీలు కానీ పరస్త్రీలు పరపురుషులతోని కానీ దారం. ఈ మూడు తనువుతోని మూడు పాపాలు అవుతున్నాయి. ఈ మూడు పాపాలు దూరినప్పుడు తనువు శుద్ధమవుతున్నది. మనసుతోని నాలుగు పాపాలు అవుతున్నాయి. మనసుతోని ఏమి? క్రోధం, మనము మాట మాటకు కోపాల పాలవుతున్నాము, అది మనసుతోనవుతున్నాయి. కపటము, ఒక్కొక్కరికి మాట ఇచ్చి మాటకు బాసకాలమవుతున్నాము, కపటం. ఒకటైతే మానము, నాకు అందరూ మానం ఇయ్యాలా, నాది కీర్తి పెరగాల, ఇట్లా భావన ఉండేది, అది కూడా పాపం కింద వస్తున్నది. ఒకటి ఈర్షణ, ఈర్షణ అంటే కాడు, ఒక్కోడు బతుకుతున్నా అంటే అని కాలుతున్నాం. ఇవి మనసుతోని నాలుగు పాపాలు అవుతున్నాయి. ఏమేమన్నా?
క్రోధము, కపటము, మానము, ఈక్షణ, ఇవి నాలుగు పాపాలు మనసుతోనవుతున్నాయి. ఈ నాలుగు పాపాలు దూరం అయితే మనసు తెల్లగైంది. వాటితోని మూడు పాపాలు అవుతున్నాయి. ఏమి? ఒకటైతే అబద్ధం మాట్లాడుతున్నాం. అబద్ధం ప్రపంచం అన్నప్పుడు అబద్ధం కొంత మాట్లాడబడతాయి, నేను దానికన్నా. కానీ అన్నిటికీ అబద్ధం, చిన్నగి పెద్దగా అన్నిటికీ అబద్ధం అంటే అది కూడా అబద్ధం మాట్లాడు, నిందలు చేస్తుడు. ఒకటే నాలుకతోని నిందలు చేస్తున్నాము, అబద్ధం మాట్లాడుతున్నాం, అపశబ్దాలు మాట్లాడుతున్నాం. అపశబ్దాలంటే ఏమి? అరే లంజగొడక, అరే బడ్వి కొడత, ఇవి భక్తుని పనులు కావు, ఇవి భక్తుని పనులు కావు ఇవి. అందుకు భక్తులు ముందు నేరబడుతున్నాయి. భక్తులు ఎట్లా ఉండాలా, ఏ తీరు ఉండాలా, ఎప్పుడు మన భక్తులు అది నేరబడుతుంది. అయితే ఇవి అబద్ధం మాట్లాడుడు ఎండిపోతున్నాయి. అబద్ధం మాట్లాడు ఇదిగో పాపమే. కానీ ప్రపంచమోనికి అబద్ధం కూడా మాట్లాడాలి, గురుకు కూడా అబద్ధం మాట్లాడబడుతుంది. ఎంత సత్యమోడున్న అబద్ధం అంటే మాట్లాడబడుతుంది. కానీ దాన్ని ఎట్లా అంటే ఇప్పుడు జనార్దన్కు నాకు 1000 రూపాయలు ఇచ్చిండు, నేను ఇయ్యలేదు. మర్రచ్చిన నేను అడుగుతున్నా, జనార్దన్ బాబా నాకు 500 పని పడ్డది ఇయ్యు. ఉన్నాయి జనార్దన్ దగ్గర, కానీ నా దగ్గర ఉన్నాయి కానీ నీ ఇయ్యాని అంటాడా? ఉన్నాయి, దగ్గర ఉన్నాయి, ఇయ్యాని అనలేడు. ఏమంటాడు? అరే ఉత్తిండు కానీ నా దగ్గర లేవురా బాబు. అది అబద్ధం కాదు, నీ వస్తువు. నువ్వు ఒక్కొక్కరికి ఇయ్యన్నా ఒక్కొక్కరికి ఇయ్యద్దా, అది నీ వస్తువు, నీ చేతిలో ఉన్నది. ఒక్కొక్కరికి మనం సహాయం చేస్తే రేపు మనకు ఆయన సహాయం చేస్తాడు. అవు, ఒక్కొక్కరికి మనం సహాయం చేసినామంటే ఒక్కొక్కరికి మనకు పని పడతాయి కదా. ప్రపంచంలో ఇచ్చుడు విచ్చుడు ఉంటే ఉంటాయి. అయితే అబద్ధం మాట్లాడు, అపశబ్దాలు మాట్లాడు. అపశబ్దాలు అంటే అరే లంజ కొడుకు కాబట్టి గాడి అవన్నీ భక్తుని పనులు కావు. భక్తులు ఎట్లుండాలా? మాట మెత్తగుండాలా.
మాటలకెళ్ళి పువ్వులు పడాలా, నిప్పుకలు పడద్దు. మాటలకెళ్ళి నిప్పుకలు పడ్డా అంటే అగ్గి, ఇల్లుకి అగ్గి తగులుతాయి. ఇల్లుకి అగ్గి తగిలిందంటే మంట పుడతాయి. మంట అయిందంటే ఆడకట్టోళ్ళందరూ నీళ్ళు పోయి మంటినే పోతారు. మంటినే పోసి అంటే ఇల్లుకు అగ్గి తగిలిపోతాడు. ఇక ఏడుస్తారు, తమాషాలు కాస్తాయి. అంతే. ఓల చేతులు ఉన్నాయి ఇవన్నీ? మన చేతులు ఉన్నాయి. అందుకు భక్తులు ఎట్లా ఉండాలా? ఇవన్నీ ముందు నెరవేరుతున్నది. నేరంది ఏది కాదు. అట్లా నేను భక్తుడైనా నేను ప్రపంచం ఏలుతున్నట్టు కాదు, ప్రపంచం కూడా మారేస్తున్నాయి. నేర్చేటి ఏం నేర్చేట్టున్నాయి? భార్య చేసుకున్నా, పిల్లల్ని కన్నా, పిల్లల్ని కన్నా, భార్య లగ్గాలు ముహూర్తాలు చేసినా అయిపోయింది కదా. అంత సులభం లేదు. అందుకు అబద్ధం సాక్షిలిత్తు అంటే అబద్ధం మాట్లాడు మాట్లాడు నువ్వు సాక్షిలిత్తుడు, అది కూడా తప్పే. వాటితో నిన్ను ఒకటి అబద్ధం మాట్లాడద్దు.